రుద్రం యజుర్వేదంలో చెప్పింది, అసర్వ్యో వసర్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనం గోపా అదృశన్ను దృశన్ను దహార్య అంది. తెల్లవారుజామున ఆకాశంలో నలుపు ఎరుపు కలిపి వస్తాయి నీలలోహిత రుద్రుడని, అదే శివుని యొక్క కంఠం. తెల్లవారుజామున అది ఎవరైనా చూస్తే అగ్ని చుట్టుకున్నప్పుడు ఎంత మంట పుడుతుందో అటువంటి బాధల్లోంచి కూడా బయటకు వస్తారు దానికి నమస్కారం చేస్తే. అది చూడ్డానికి పెద్ద సమర్థత అక్కర్లేదయా, ఏమీ చేత కాకపోయినా నెత్తి మీద కుండ పెట్టుకుని నీళ్లు పట్టుకెళ్ళే గోపకాంత చూడొచ్చు అంది వేదం. అటువంటి రుద్రుడై మహానుభావుడు కంఠంలో పెట్టుకుని హాలాహలాన్ని లోకాలన్నింటినీ కాపాడాడు. ఇటువంటి హాలాహల భక్షణ కథ హేళాగతి విన్న వ్రాయ నెలమి పటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడై చెడరెట్టి జనులు భయ విరహితులై. హాలాహల భక్షణ కథ, శంకరుడు హాలాహలాన్ని స్వీకరించినటువంటి కథని ఏమీ రాకపోయినా ఒకసారి చదివినా, ఒకసారి చెప్పినా, ఒకసారి విన్నా, ఖాళీ సమయంలో కూర్చుని ఆ వృత్తాంతాన్నంతటినీ పద్యాల్ని చూస్తూ ఒక కాగితం మీద రాసిన మూడు అనుగ్రహాలు వస్తాయి. ఒకటి, అటువంటి వాళ్ళ జోలికి పాములు వెళ్ళవు, అటువంటి వాళ్ళ జోలికి తేళ్లు వెళ్ళవు, అటువంటి వాళ్ళ జోలికి అగ్ని వెళ్ళదు, వాళ్ళని కాపాడుతుంది. ఆ వృత్తాంతాన్ని రాస్తే దాని అంతరార్థం వేరు. బాహ్యమునందు రక్ష, పాములు కరవ్వు అన్న మాటకు అర్థం అర్థం పర్థం లేని కామానికి లొంగిపోయి మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పొందడు. తేజస్సు ఓజస్సుగా మారి ఓజస్సు తపోనిష్టలో నిలబెట్టి పరమేశ్వరుడి వైపుకి ఊర్ధ్వముఖ చలనం చేయిస్తుంది. తేళ్లులా బతకడు. తేలు పుడుతున్నప్పుడు తల్లిని చంపి పైకొస్తుంది, తల్లి కడుపు బద్దలు కొట్టుకుని పైకొస్తుంది, తల్లి చచ్చిపోతుంది. అధమాధమమైన జీవితాన్ని జీవించడు. జీవించకుండా ఉత్తమోత్తమమైన జీవితాన్ని గంధపు చెక్కలా గంధపు సానలా బతుకుతాడు. తాను అరుగుతూ 10 మందికి సువాసనని ఇస్తాడు. అగ్ని అంత దూరంలో ఉంటే చాలు సెగ తట్టుకోలేము, ఒళ్ళు కాలిపోతుంది. ఆ బాధ అంతా ఇంత కాదు, ఎంత బాధలో ఉన్నవాడు పైకొస్తాడు. అగ్ని జ్ఞానమునకు గుర్తు. అందుకే అరుణాచలంలో అగ్నిలింగం, జ్ఞానాగ్ని. ఎవరు ఈ కథని బాగా చదివి పారాయణ చేస్తారో, ఎవరు దీన్ని వ్రాయడం అలవాటు చేసుకుంటారో, ఎవరు దీన్ని ముద్రణ వేసి పంచుతారో, ఎవరు దీన్ని చదువుకుంటుంటారో భాగవతంలో అష్టమ స్కంధంలో, అటువంటి వారికి జ్ఞానము కలగడానికి కావలసిన యోగ్యతని శంకరుడు ప్రసాదిస్తాడు. అంత గొప్ప వృత్తాంతం, లోకములను కాపాడిన వృత్తాంతం, పరమశివ వైభవాన్ని కీర్తించినటువంటి వృత్తాంతం. లోకాన్ని దారిలో పెట్టినా వాళ్లే, లోకాల్ని రక్షించినా వాళ్లే అని వాళ్ళ యొక్క వైభవాన్ని నిరూపించినటువంటి రెండు ఘట్టములను భాగవతంలోంచి తీసి పరమశివ వైభవంగా మీ ముందు ఉంచేటటువంటి చిరు ప్రయత్నం చేసి.